ఉద్యోగ భద్రత కోసం AP government contract second ANM యూనియన్కు చెందిన కార్యకర్తల నిరసన నేడు రెండవ రోజుకు చేరింది. విజయవాడ అలంకార్ ఎదురుగా ధర్నా సెంటర్ వద్ద వీరు ధర్నా చేపట్టారు. నేడు రెండో రోజు దీక్షలను సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు ప్రారంభించారు. సెకండ్ ANMల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దీక్షలను ఉద్దేశించి ఐద్వా రాష్ట్ర నాయకురాలు డి రమాదేవి ప్రసంగించారు. United Medical Health Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్లూరి వెంకటేశ్వర్లు మరియు KB Shekhar, East and West Krishna vice president తదితరులు పాల్గొని వారి మద్దతును తెలపడం జరిగింది. వీరు చేపట్టిన ధర్నా గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
కోవిడ్ కాలం నుండి కూడా మేము పనిచేస్తున్నాం. మాకు వచ్చే ఆ జీతం తప్ప ఎటు నుండి ఒక్క రూపాయి కూడా రావట్లేదు. ఆలోచించి మాకు పర్మనెంట్ చేసేలాగా, ఎంటీఎస్ వచ్చేలాగా మద్దతు ఇమ్మని కోరుకుంటున్నాం.
న్యాయపరమైన సమస్యలు మా తరపున, మా హంస తరపున తప్పకుండా మేము మద్దతు ఇస్తామని కోరుకుంటున్నాము.
హెచ్ఆర్ పాలసీని ఈ కూటమి ప్రభుత్వం మా బాధలను అర్థం చేసుకుని మాకు హెచ్ఆర్ పాలసీ చేయాలని, ప్లస్ రెగ్యులర్ చేయాలని, ఎవరన్నా చనిపోతే మరి మాకు ఏ బెనిఫిట్స్ లేవండి. కూటమి ప్రభుత్వానికి మేము తెలియపరిచేది ఒకటే, మా బాధలను అర్థం చేసుకుని మాకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించి త్వరలో మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు రవీనా జ్యోతి, నేను రాష్ట్ర అధ్యక్షురాలిని. మేము ఏపీ ప్రభుత్వంలో గత 19 సంవత్సరాలుగా సెకండ్ ANMగా పనిచేస్తున్నాము. మేము చాలా తక్కువ వేతనంతో పనిచేస్తున్నాము. మేము ముందుగా 2007 నుంచి 2012 వరకు చాలా తక్కువ వేతనం, అంటే 3000 మాత్రమే. బాగా పనిచేస్తే మాకు ఇన్సెంటివ్ ఒక 1000 రూపాయలు వచ్చేది. అలా మేము ప్రతి సంవత్సరం చేస్తూ చేస్తూ ఇప్పటిదాకా 19 సంవత్సరాలు అయింది. మాకు ఎలాంటి ఇన్సెంటివ్లు కానీ, యూనిఫామ్ అలవెన్స్ కానీ, ఒక రెగ్యులరైజేషన్ కానీ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మాకు ఏ ప్రభుత్వం కూడా గుర్తించడం లేదు. మేము ఈ సిఐటి ద్వారా కొన్ని సాధ్యమైనంత వరకు శాలరీస్ పెంచుకున్నాము, పోరాడడం వల్లనే పెంచుకున్నాము. ఇప్పుడు కూడా అలానే మా శాలరీని సమాన పనికి సమాన వేతనం ఇమ్మంటున్నాము, ఎంటీఎస్ కోరుకుంటున్నాము. మేము రెగ్యులరైజేషన్ కావాలి. మేము ఎన్ని సంవత్సరాలు పని చేసినా కూడా బానిసల్లాగే చూస్తున్నారు. ఒక సెకండ్ ANM అంటే చాలా చిన్న చూపుగా అయిపోయింది. మేము సమాన పనికి ఒక రెగ్యులర్ ANM తో పాటు రెగ్యులర్ వర్క్ చేస్తున్నాము. మాకు 60 యాప్లు ఉన్నాయి. 60 యాప్లకు ఒక ఇన్సెంటివ్ కూడా లేదు. పేషెంట్ తో రిలేటెడ్ కూడా తగ్గిపోయింది. ఎంతసేపు ఉన్నా మేము యాప్లలోనే మునిగిపోతున్నాము, యాప్లలోనే పరిచర్యలు అయిపోయినాయి. మేము పేషెంట్ కు రిలేటెడ్ గా చేయలేకపోతున్నాము. ఈ యాప్ల భారాన్ని తగ్గిస్తే మేము పేషెంట్లను చాలా బాగా చూసుకోగలము. అలానే మాకు శాలరీస్ పెంచి మేము ఒక రెగ్యులరైజ్ గా మమ్మల్ని చేయాలి. ఎన్హెచ్ఎం అంటేనే మీకు రెగ్యులర్ కాదు అంటున్నారు. అలా మేము 19 సంవత్సరాలు చేసినా మేము రెగ్యులర్ కాలేకపోతున్నాము. మాకంటే ముందు కాంట్రాక్ట్ లో ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేశారు. వాళ్ళనైతే ఏ విధంగా రెగ్యులర్ చేశారో మమ్మల్ని కూడా అదే విధంగా రెగ్యులర్ చేయాలి. మాకు ఇన్సెంటివ్ యాప్లు కావాలి. అలానే మాకు చిన్న జీతాలు 21,000 అయినా కూడా మాకు ఎఫ్ఆర్ఎస్ కు లింక్ పెట్టారు.
ఎందుకంటే రెగ్యులర్ ఏఎన్ఎంలకు ఎఫ్ఆర్ఎస్ కు లింక్ లేదు. మాకు 9, 10 అయినా కూడా శాలరీ కట్ అవుతుందండి. మేము ప్రతి నెల ఒక్కొక్కరు దాదాపు 21,000 అంటే మేము 15,000, 10,000 తీసుకోవాల్సి వస్తుంది. ఏమి అంటే ఎఫ్ఆర్ఎస్ లింక్ చేశారమ్మా, శాలరీ కట్ అయింది అని చెప్తున్నారు. మేము ఇలా చేయడం వల్ల, శాలరీకి ఎఫ్ఆర్ఎస్ లింక్ పెట్టడం వల్ల మా ఫ్యామిలీలను మేము పోషించుకోలేక లాస్ట్ కూలి పనులకు కూడా పోతున్నాము. ఆదివారాలు వస్తే కూలి పనులకు వెళ్ళిపోతున్నాము. మేము పని చేసుకుంటున్నాము. అలానే మమ్మల్ని ప్రభుత్వం గుర్తించాలి. ఏ ప్రభుత్వం గుర్తించకపోయినా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వమైనా గుర్తిస్తూ మమ్మల్ని ఇప్పుడు డిఎస్సి ఎలా అయితే రెగ్యులరైజ్ చేసి వాళ్ళని డిఎస్సి వాళ్ళకు పోస్టులు ఇచ్చారో మమ్మల్ని కూడా 1400 మందిని రెగ్యులర్ చేసి ఈ ప్రభుత్వం గుర్తించాలి. మేము స్వాగతించాము, ఈ ప్రభుత్వం రావాలని స్వాగతించాము. స్వాగతిస్తూనే మమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాలని ఆశిస్తూ ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అందరికీ దాదాపుగా 58, 55 పైన ఉన్న వాళ్ళమే. కనీసం మాకు వయో పరిమితిని కూడా పెంచాలి. 62 సంవత్సరాలకి రెగ్యులర్ ఏఎన్ఎంకి అయితే ఏ ఏ ఉన్నాయో అలవెన్స్లు అవి కూడా మాకు సెకండ్ ఏఎన్ఎంలకు కూడా ఇవ్వాలని కోరుకుంటూ మేము ఈ ధర్నాని నిన్న ఈ రోజు 8వ తేదీ 8/12/25 స్టార్ట్ చేశాము. ఈ ప్రభుత్వం కూడా ఇంకా కళ్ళు తెరవకపోతే, సెకండ్ ఏఎన్ఎం మీద జాలి చూపకపోతే మేము వచ్చే జనవరిలోన మేము 1300 మంది రోడ్డు ఎక్కవలసి ఉంటుంది.
పర్లేదు, నుంచోండి మనం.
మా జీవితాలను పణంగా పెట్టి మేము రోడ్డెక్కుతున్నాము. ఈ ప్రభుత్వం కూడా ఏఎన్ఎంలను గుర్తించకపోతే జనవరి నెలలో మహాసభగా మేము మళ్లీ ర్యాలీ చేస్తూ మా యాప్లన్నింటినీ డౌన్ చేయబోతున్నాము. ముందస్తుగా ఇది మేము ఈ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి మేము పిలుపునిచ్చాము. ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని రెగ్యులర్ చేస్తుందని ఆశతో ఉన్నామండి.